Friends, hi, good morning. అయితే రోజు ఫైవ్ థర్టీ పావుతక్కువ ఆరు గంటల వరకు వచ్చేటోడిని. కొంచెం లేట్ అయింది ఇవాళ. నిద్ర అడ్డగోలు వచ్చింది, లేట్ అయింది. ఇక మళ్ళా ఇవాళ రాకపోతే మళ్ళీ వన్ వీక్ బంద్ అవుతుంది రూపాయి అని చెప్పి ఫ్రెష్ అయిపోయి వచ్చిన. ఇక ఎనిమిది గంటల దాకా చేస్తా, వాకింగ్ చేసి ఎక్సర్సైజ్ చేసి వెళ్తా. ఫ్రెండ్స్, ఇంకా తెల్లారలేదు, పడుకునేటోళ్ళు పడుకోర్రి, మంచిగా దుప్పటి కప్పుకొని. చలేం పెడతలేదు, ఫ్యాన్ వేసుకోర్రి. ఓకే, ఉంటా. Friends, hi, good morning. అయితే రోజు ఫైవ్ థర్టీ పావుతక్కువ ఆరు గంటల వరకు వచ్చేటోడిని. కొంచెం లేట్ అయింది ఇవాళ. నిద్ర అడ్డగోలు వచ్చింది, లేట్ అయింది. ఇక మళ్ళా ఇవాళ రాకపోతే మళ్ళీ వన్ వీక్ బంద్ అవుతుంది రూపాయి అని చెప్పి ఫ్రెష్ అయిపోయి వచ్చిన. ఇక ఎనిమిది గంటల దాకా చేస్తా, వాకింగ్ చేసి ఎక్సర్సైజ్ చేసి వెళ్తా. ఫ్రెండ్స్.